Janasena party నాయకుల చుట్టూ కొన్ని వివాదాలు ముసురుకుంటున్నాయి. గతంలో చూసినట్టయితే గత ఎన్నికల్లో బాగా స్టార్ క్యాంపెయినర్గా ఉన్నటువంటి జానీ మాస్టర్ కొన్ని వివాదాలకి కేంద్ర బిందువు కావటం, ఆయన్ని పార్టీ నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అలాగే కాకినాడలో ఒక ఎమ్మెల్యే ఆవేశంగా ఒక అధికారి పైన వెళ్ళటం, దానిపైన వెంటనే పవన్ కళ్యాణ్ గారు అతనికి హెచ్చరికలు జారీ చేయటం, వెంటనే క్షమాపణలు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత ఆయా నియోజకవర్గాల్లో కొన్ని అవినీతి కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటే వాళ్ళకి హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. అంటే నాయకులు పార్టీ యొక్క లైన్ ఏంటి, పార్టీ ఏ దిశానిర్దేశం చేస్తుంది, ఆ ప్రకారం వెళ్తే ఇబ్బందులు రావు. కానీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు ఏంటంటే కొన్ని సమస్యలు పరిష్కరించాల్సి వస్తుంది, కొన్ని అంశాల్లో జోక్యం చేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే దాని యొక్క లైన్ దాటకూడదు. కిరణ్ రాయల్ విషయం పైన జరుగుతున్నటువంటి వివాదం కూడా అదే. కిరణ్ రాయల్ గతంలో ఏదో ఆర్థికపరమైన లావాదేవీలు ఒక మహిళతో ఉన్నట్టుగా, ఆ మహిళకు డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా, ఆ మహిళతో కిరణ్ రాయల్ మాట్లాడినటువంటి ఆడియో ఇవన్నీ కూడా బయటపెట్టడం, దానిపైన పెద్ద వివాదం. అంటే కిరణ్ రాయల్ అంటే పార్టీ తరఫున బలంగా వాయిస్ వినిపించేటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఏదైనా వివాదాస్పదమైన అంశాల్లో దొరికితే సహజంగానే మీడియా అటెన్షన్ అటువైపే ఉంటుంది, ప్రజలు కూడా అటువైపు ఆలోచిస్తారు, విపక్షాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దాన్ని పెద్ద చేయడానికి ట్రై చేస్తుంది. ఆయన యొక్క నాయకత్వాన్ని బదనాం చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు, సహజం. అక్కడ ఏంటంటే కిరణ్ రాయల్ కొన్న పెద్ద ఇదేంటంటే అక్కడ కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి వాళ్ళని ఎదుర్కొంటూ ఉన్నారు ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైనా వస్తే వెంటనే స్పందిస్తూ ఉన్నారు. కూటమిలో కూడా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా ఏదైనా జరిగితే ఇమీడియట్గా స్పందించేటువంటి వ్యక్తి కాబట్టి కిరణ్ రాయల్ అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఈయనకు కూడా సరైనటువంటి సంబంధాలు లేకపోతే వీటన్నిటి నేపథ్యంలో ఎక్కడ అతని తాలూకు ఏ వివాదం వచ్చినా కూడా అది కొంచెం పెద్ద చేసేటువంటిది. గతంలో రోజా పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేశారు, ఆమెను టార్గెట్గా అనేక కార్యక్రమాలు చేశారు, ఆయన ఆ సందర్భంలో అరెస్ట్ అవ్వడం జరిగింది. వీటన్నిటి నేపథ్యంలో ఆయన చుట్టూ శత్రువులు పొంచుకొని కూర్చున్నప్పుడు ఆయన జాగ్రత్తలు ఆయన ఉండాల్సింది. కాకపోతే ఆయన ఆ మహిళతో జరిగినటువంటి విషయాలపైన కొన్ని ఆడియోలు, కొన్ని గతంలో జరిగినటువంటి వీటిపైన కొంత వివరణ ఇచ్చినప్పటికీ పార్టీకి వివాదాలు వ్యక్తుల చుట్టూ పరిమితమైతే పర్వాలా, కానీ దాని తాలూకా వివాదాల తాలూకు అపకీర్తి ఏదైతే ఉందో అది పార్టీకి కూడా తాకేటువంటి ప్రమాదం ఉంది. కళ్యాణ్ గారేమో ఒక పక్కన పార్టీ ఎదుగుదల కోసం వ్యూహాత్మకంగా ఆయన తిప్పలు పడతా ఉన్నారు. ఆయన ఆరోగ్యం సహకరించకపోయినా ప్రభుత్వంలో ఉండే ఒక పక్కన పార్టీని నిర్మాణం చేసుకుంటూ కీలకమైనటువంటి కొంతమంది నాయకులను పార్టీలో చేర్చుకుంటూ పార్టీ భవిష్యత్తులో ఎలా ఉండాలనే దానిపైన ఆయన ఒక ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నప్పుడు పార్టీలో ఉండేటువంటి నాయకులు వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పరిమితి ఏంటి, వాళ్ళ యొక్క పరిధి ఏంటి, వాళ్ళ యొక్క పరిమితి ఏంటి, ఎలా వ్యవహరించాలి, ఏ విషయాల్లో ఏలు పెట్టాలి, ఏ విషయాల్లో జోక్యం చేసుకోవాలి, ఏ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు, మన వల్ల పార్టీకి నష్టం రాకూడదు కదా అనేటువంటి ఆలోచన కూడా చేయాలి. తదనుగుణంగానే వాళ్ళు వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి కిరణ్ రాయల్ విషయంలో జరుగుతున్నటువంటి వివాదం అది చిలుకు చిలుకు గాలవాన అవుద్దా, లేకపోతే టీకప్పుల తుఫాన్ లాగా ఆగిపోతుందా, పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుంది ఏంటనేది వేచి చూడాల్సి ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది.